కేటీఆర్ గారు ఫ్యూచర్ నాయకులు, ఫ్యూచర్ ముఖ్యమంత్రి, ఆయన మీద ఇట్లా బురద జల్లడం మంచిది కాదు అని చెప్పారు.
నేనేమంటున్నా, ఇదే కేటీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, సిరిసిల్ల శాసనసభ్యునిగా ఉన్నప్పుడు, నిండు శాసనసభ జరుగుతున్నప్పుడు, తెలుగుదేశం పార్టీ అప్పుడు అధికారంలో ఉంటే తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని ఎడాపెడా దూషిస్తాడు. అప్పుడు ఇదే ఎర్రబెల్లో, నల్లబెల్లో, మోతుపల్లో ఎవరో ఒకరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, ఏ నువ్వేంద్రబాయి, నీ ఐషతేంద్రబాయి అని అడిగిర్రు. అడిగితే కేటీఆర్ చెప్పిండు, అన్న నీకు ఆడియో పంపిస్తా, 294 మంది ఎమ్మెల్యేలలో చంద్రబాబు ఒక ఎమ్మెల్యే, నేను ఒక ఎమ్మెల్యే, అయితే తిట్టొద్దా అన్నాడు. అన్న 119లో ఆయన ఒక ఎమ్మెల్యే, గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కూడా కాదు, పక్కదారులకి వెళ్ళి వచ్చి ఎమ్మెల్సీ అయినోడు, నేను ఒక ఎమ్మెల్యేని. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంతా ఒకసారి ఆగమాగం అయిపోతా ఉంటే మాకు ఎదురు లేదంటుంటే మా దుబ్బాకను దునియాకు పరిచయం చేసి వచ్చినండి నేను. అల్లాటప్పగా అయ్య పేరు చెప్పుకొని 170 కోట్లతోటి గెలిచి రాలేదు, గెలిచి వచ్చిన జనం హిమ్మత్తోటే గెలిచి వచ్చిన. Thank you అన్న. రేపటి ధర్నాన్ని సక్సెస్ చేయాల్సిందిగా మీడియా ద్వారా అందరికీ కూడా అప్పీల్ చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ ఎంపీ rahul gandhi మీద పరువు నష్టం దావా వేసి ఎందుకు విరోధిస్తున్నారు?
అన్న, ఈ దేశంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. 125 సంవత్సరాల శతాధిక వృద్ధురాలు కాంగ్రెస్ పార్టీ. చట్టం చేసేందుకు పార్లమెంట్లు, శాసనసభలు, శాసన మండళ్ళు ఉంటే చట్టాన్ని అమలు పరిచేందుకు ఎగ్జిక్యూటివ్ ఉంటుందన్న. దాంట్లో ఇంకొక వింగే జ్యుడిషియరీ అని ఇంకొక వింగ్ ఉంటుంది. వారు ఏదో మాట్లాడినారు, నచ్చనాయన ఒక ఆయన కోర్టుకు పోయినాడు, కోర్టులో ట్రయల్ నడిచింది. పెద్ద పెద్ద వకీళ్ళు ఉంటారు కదన్న కాంగ్రెస్ పార్టీకి, కపిల్ సిబల్లు, ఇంకా దుష్యంత్ దవే లాంటి పెద్ద పెద్ద వకీళ్ళని తెచ్చుకొని ఆర్గ్యుమెంట్ చేసుకున్నారు. కోర్టు శిక్ష వేసింది. కోర్టు శిక్షకి భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధం అన్నా? అది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ వేసిన కేసు కాదు. You named somebody, you named one surname. ఒక కులాన్ని పట్టుకొని ఒక సర్నేమ్ను పట్టుకొని వాళ్ళంతా దొంగలే అన్నావు. అగ్రమైనటువంటి ఒక పార్టీ పోయి కోర్టులో కేసు వేసింది, దానికి భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధం అన్నా? కోర్టు ఇచ్చినటువంటి శిక్షను కూడా మీరు అమలు చేయనీయరా? కోర్టు శిక్షిస్తే రోడ్ల మీద ధర్నాలు చేస్తారా? ఇక అట్లంటే మరి భారతీయ జనతా పార్టీ చాలా వాటి గురించి మాట్లాడాలి, మేము మాట్లాడతలేం కదా. కోర్టులను గౌరవించడం నేర్చుకోవాలి వాళ్ళు. కోర్టును గౌరవించరు. సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు చెప్పింది rahul gandhi కి, మీరు మీ భాషను నియంత్రించుకోండి అని చెప్పింది. ఏది పడితే అది మాట్లాడతావు, ఎవరి పరువు పడితే వాళ్ళ పరువు తీసేస్తావు. కోర్టు శిక్ష వేస్తే దానికి ఏదో భారతీయ జనతా పార్టీ ఇది చేస్తా ఉంది అది చేస్తా ఉంది అంటే ఏం మెసేజ్ పంపదలుచుకున్నారు మీరు?
వ్యవస్థలన్నీ ఖరాబ్ అయిపోయినాయి అనేటువంటి ఒక తప్పుడు సంకేతాన్ని ఇవ్వాలనుకుంటుంది Congress party. This is very unfortunate. Rahul Gandhi గారికి పడ్డ శిక్షతోటి భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు. అగ్రీవ్డ్ పర్సన్ గా అక్కడ ఉన్నటువంటి ఒక గౌరవ శాసనసభ్యులు కోర్టుకు పోయినారు. దాని మీద వాదోపవాదాలు జరిగిన తర్వాత 3 సంవత్సరాల తర్వాత కోర్టు తీర్పిచ్చింది. బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు కాంగ్రెస్లో, కపిల్ సిబల్ లాంటి మేధావులు. ఒక కోర్టు తీర్పిస్తే మనకు నచ్చకపోతే రోడ్డు మీద కాదు ధర్నా చేయాల్సింది, మనకు నచ్చకపోతే దానికంటే పై కోర్టుకు పోయి అప్పీల్ వేసుకోవాలి. మనకు నచ్చలేదనుకోండి ఏదైనా జడ్జి గారు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ పై కోర్టుకు పోయి అప్పీల్ చేసుకోవాలి. కానీ కోర్టుల ముంగట పోయి ధర్నా చేస్తాం, బీజేపీ ఆఫీస్ ముంగట పోయి ధర్నా చేస్తాం అంటే ఇంకో కేసు అవుతుంది అన్న, అంతకుమించి ఏం కాదు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు సలహాలు ఇచ్చే కాంగ్రెస్ అట్లా సింక్ అవుతుంది, సింక్రనైజ్ అయింది, లిమిట్ అయింది కొన్ని ఏరియాలకి. ఇంకా ఇట్లాంటి తప్పుడు పనులు చేస్తే ఇంకేం మిగలదని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ మిత్రులకి హితవు పలకదలుచుకున్నారు.
అన్న, గవర్నర్ బిల్లులు పెండింగ్ పెట్టేసి రెండు సభలను అవమానిస్తుంది. అది చాలా మంచిది కాదు కాన్స్టిట్యూషన్ అని చెప్పారు.
సో గవర్నర్ని ఎవరు అపాయింట్ చేస్తారు, గవర్నర్ ఏం పని చేయాలి, గవర్నర్కి భారత రాజ్యాంగం ఏం హక్కులు కల్పించింది అనేది కేసీఆర్ గారు నరేంద్ర మోడీ గారు రాయలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని మీద సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగిన తర్వాత ఇప్పుడున్నటువంటి కుహానా లౌకికవాదులు, కుహానా సెక్యులర్ వాదులు, కుహానా మేధావులు, సూడో ఇంటలెక్చువల్స్ లేరు. ఆ రోజు ఉన్నటువంటి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో విజ్ఞులు, మేధావులు, అనేక పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ఇండిపెండెంట్గా ఏ పార్టీతో సంబంధం లేని వాళ్ళు కొన్ని వందల గంటలు చర్చించిన తర్వాత భారత రాజ్యాంగంలో ముఖ్యమంత్రి గారి పాత్ర, రాష్ట్రపతి పాత్ర, ప్రధానమంత్రి పాత్ర, గవర్నర్ల పాత్రను నిర్దేశిస్తూ రాసినారు. మేమేం దాన్ని సవరించలేదు. The role of governor is dictated and designed by the chief of the constitutional assembly. ఆ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ప్రకారమే రాష్ట్ర గవర్నర్ గారు పనిచేస్తున్నారు తప్ప కొత్తగా మేమేం మార్చలేదు, తీర్చలేదు దాన్ని.
సార్, కేటీఆర్ బండి సంజయ్కి రేవంత్ రెడ్డికి నోటీసులు ఇచ్చిండు, పరువు నష్టం చేస్తున్నా, పరువు తీసేస్తున్నాం. ఎట్లా చూస్తారు ఆ నోటీసులకు ఎట్లా స్పందిస్తారు?
So we welcome it sir. ఇంకా నోటీసులు మా అధ్యక్షుల వారికి కానీ ఇంకెవరికి కానీ అందినట్లు లేవు. అందితే తప్పకుండా సమాధానం ఇస్తాం. ముళ్ళును ముళ్ళుతోటే తీస్తాం, వాళ్ళు ఇటుకతోటి కొడితే మేము గన్నెడితోటి కట్టి జవాబిస్తాం సార్. దానికి మా దగ్గర కూడా మంచి వకీళ్ళు ఉన్నారు సార్, don't worry. Dushyant Dave లేకపోవచ్చు, కోర్టుకు వచ్చి ఎప్పుడు పడితే అప్పుడు తప్పైందని చెప్పకపోవచ్చు మేము, కానీ appropriate answer will be given to the appropriate legal notices.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.